ఇందుకూరుపేట మండలం ముదివర్తిపాలెం గ్రామంలో వైఎస్ఆర్సీపీ నాయకుల ఆధ్వర్యంలో తిరుమల తిరుపతి లడ్డూపై జరుగుతున్న ఆరోపణలపై శివాలయంలో పూజలు నిర్వహించి ప్రక్షాళన కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు రామయ్య మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ఆంధ్రప్రదేశ్లోని ప్రతి చోట ప్రజలు ఆ లడ్డూపై వివాదాన్ని రేపిన చంద్రబాబు నాయుడికి బుద్ధి ప్రసాదించమని వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నామని అన్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వంద రోజుల నుంచి మంచి ప్రభుత్వంపై ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. అలాగే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలు ప్రజలు ఇప్పటికీ గుర్తు తెచ్చుకుంటున్నారని తెలిపారు. కోవూరు నియోజకవర్గంలో ప్రజలు ఈ ప్రభుత్వాన్ని ఎందుకు ఎన్నుకున్నామా అని ఇప్పుడు బాధపడుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ముదివర్తిపాలెం సర్పంచ్ గుమ్మడి శ్రీనివాసులు, వైఎస్ఆర్సీపీ నాయకులు మనోహర్, శేష, పరమయ్య, వీర వెంకటేష్లు మరియు కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
పట్టుకో పట్టుకో.
పండి.
ఆ వెంకటేశ్వర స్వామి అనేవాడు ఉంటే ఈ చంద్రబాబు నాయుడిని తొందరలోనే ఈ నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ముదివర్తిపాలెం గ్రామంలో శివాలయంలో ఈరోజు మా జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు మా జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ఈరోజు పూజలు చేయడం జరిగింది.
ఓకేనా?
ఎందుకంటే ఈ పవ చంద్రబాబు నాయుడు, పవన్ పవన్ కళ్యాణ్ ఇది ఇటీవల తిరుపతి లడ్డు మీద చేసిన అనుచిత వ్యాఖ్యలకు రాష్ట్రం అంతా ఐదు కోట్ల ప్రజలు ఆందోళనతో ఈ వీళ్ళని ఎందుకు గెలిపించామా, వీళ్ళు ఎందుకు ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారా అని ఐదు కోట్ల ప్రజలు డిప్రెషన్లో పడి ఉన్నారు. వాళ్ళకందరికీ ఒక భరోసా కల్పించేదానికి అందరి గుడుల్లో మేము పూజలు చేసుకుంటున్నాం. మా నాయకుడు ఎటువంటి తప్పు చేయలేదని ఇప్పటికే అందరికీ హెచ్చరిస్తున్నాడు. మన భూమన కరుణాకర్ రెడ్డి మన తిరుమల చైర్మన్ గత పాలనలో ఉన్నప్పుడు ఆయన అన్నీ కోనేట్లో మునిగి నమస్కరించి వచ్చి శ్రీరామి శ్రీ విష్ణు వెంకటేశ్వర స్వామి పాదాల సాక్షిగా లడ్డులో ఎటువంటి కల్తీ జరిగినా నేను మా బిడ్డలు కానీ సర్వనాశనం అయిపోతామని ఆయన ప్రమాణకం చేయడం అందరూ చూశారు, కరం కళ్ళారా చూశారు.
మా బిడ్డలు కానీ గురుమూర్తి గురుమూర్తి
అదేవిధంగా వాళ్ళు దానికి ఎవరు ఇది చేయలేదు. వాళ్ళు గోవిందా గోవిందా అనుకుంటా పోయారే కానీ ఆ సాక్ష్యాన్ని ఎవరు స్వీకరించలేదు. ఈనాడు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలను తుంగలో దొక్కి ఎన్నో పథకాలు ఇస్తామని మోసం చేసి ప్రజల చేత ఓట్లు వేయించుకొని ఇప్పుడు అనేక రకాలుగా పడవలు పోతే పడవలు ఎల్లవ కొట్టుకొస్తే జగన్మోహన్ రెడ్డి వదిలేయడానికి గేట్లు గుద్ది ప్రజలను ఇబ్బంది పెట్టాలని చేశాడంట. ఈరోజు అనేక విధాలుగా మా జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకంటే అందుకనే మా జగన్మోహన్ రెడ్డికి మేము అండగా నిలిచి మా కార్య ఆయన పిలిచిన మేరకు మేము ఈ మా గుడిలో పూజలు చేసాము. పూజలు చేసి
మా పార్టీ కానీ మేము కానీ ఎలాంటి తప్పులు చేయలేదు, ఎలాంటి తప్పులు చేయలేదు.
మా పార్టీ కానీ మేము కానీ ఎటువంటి తప్పులు చేయలేదు అని మా నాయకుడు మాకు బల్లగుద్ది చెప్పినాడు. అందుకే మేము ఈరోజు మీడియా ముందుకు వచ్చి మా ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాం, మా దేవస్థానంలో మాట్లాడగలుగుతున్నాం.
మా దేవస్థానంలో
ఎందుకంటే మేము హిందువులం, మేము హిందువులం. దాంట్లో మంచి అన్నం మంచిదే పెడుతున్నామని ఎట్టా ఐదు రూపాయలకి పెట్టేటప్పుడు మంచి అన్నం వస్తుందా? కానీ మేము ఆ మాటలు మీలాగా ఆ మాటలు మాట్లాడం,
అదే తిరుపతిలో డెబ్బై బెల్ట్ షాపులు ఇచ్చాడు.
ఎప్పుడు కూడా ఆ మాటలు మాట్లాడం.
డెబ్బై బెల్ట్ షాపులు ఇచ్చాడు.
తిరుపతిలో అంతా డెబ్బై బెల్ట్ షాపులు వైన్ షాపులు ఇచ్చి ఈనాడు ఎంతో ఈ రాష్ట్ర ప్రజలు ఎట్టా అన్యాయం అయిపోతారా, ఏ విధంగా పోతారా అని చూసేటువంటి ఈ చంద్రబాబు నాయుడు ప్రజలు మేలు చేస్తాడంటే నమ్మి ఓట్లు వేసి ఇప్పుడు మూడు నెలలకే వాళ్ళ కాళ్ళ చెప్పులతో వాళ్ళే కొట్టుకునే పరిస్థితి వచ్చింది.
డెబ్బై
కానీ ఇప్పుడు ఒకసారి పడవలు వదిలేడు అంటాడు జగన్మోహన్ రెడ్డి అంటాడు, వాన కురిస్తే జగన్మోహన్ రెడ్డి దానికి కారణం అంటాడు. ప్రతి ఒక్కటి ఈ విధంగా ప్రతి ప్రతి ఆడ వాళ్ళకి పదిహేను నెలకు పదిహేను వందలు ఇస్తా అన్నాడు.
ఆయన మీద నిందలు వేయటం. నెలకు పదిహేను వందలు నీకు పదిహేను వందలు
గ్యాసులు పదిహేను వందలు ఇస్తా అన్నాడు. ఒక్క బిడ్డ పుడితే, ఒక్క బిడ్డ ఉంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు ఇస్తా అన్నాడు. కానీ ఇప్పటికి ఏ గతి లేదు, ఏ రూపం లేదు. ఈ ఆరోపణలు మాత్రం భలే విధంగా చేస్తున్నాడు. ఇవన్నీ రాష్ట్ర ప్రజానీకం గమనించాలి. అదేవిధంగా మన నెల్లూరు జిల్లాలో మన రామనారాయణ రెడ్డి గారు దేవాదాయ శాఖ మంత్రి. ఆయన ఇటు పోయేటప్పుడు జగన్ కారు ఎక్కిపోతాడు, వైసీపీ వాళ్ళ కారు ఎక్కిపోతాడు. ఇటు వచ్చేటప్పుడు తెలుగుదేశం కారులో వస్తాడు. ఏమయ్యా అంటే దానికి ఆయనకి సమాధానం. ఆయన భలే నీతిమంతుడుగా ఆడ అన్యాయం జరిగింది, అన్యాయం జరిగేటప్పుడు మీరేం చేస్తున్నారు? అక్కడ మహా వేదాంత పండితులు వాసన చూసే వాసన చూసి ఇది నెయ్యా కాదా, దీంట్లో కల్తీ జరిగిందా అని చెప్పే పండితులు ఉన్నారే. వా నాలుగు రోజులు అది ఏదన్నా కల్తీ జరిగితే బూజు పెట్టిపోద్ది. ఇన్ని రోజులు ఎందుకు ఎవరైనా ఈ ఐదు సంవత్సరాల్లో అది కల్తీ జరిగిందని మీకు ఇచ్చారా? లేదు. మరి ఎందుకు ఇప్పుడు ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు చెప్పండి. ఈ రామనారాయణ రెడ్డి గారు ఎన్నో మాటలు మాట్లాడుతున్నారు. ఏమని? ఈ పంచాయతీ దేవాదాయ శాఖ మంత్రి ఆయన, ఆయనకి ఆ దేవాదాయ శాఖ మంత్రి ఇవ్వకపోతే ఇప్పటికే మళ్ళా వైసీపీలోకి వచ్చేసి ఉండేవాడే. నిజ
తప్పు చేసిన శిక్షించచ్చు కదా
వైసీపీలోకి వచ్చి ఆయన విధానం అటువంటిది. అందుకని ఇప్పుడు ఆయన ఏదేదో వైసీపీ వాళ్ళ మీద దీంట్లో ఉంటే చంద్రబాబు నాయుడిని తిడతాడు, ఆ తెలుగుదేశం లేకపోతే జగన్ని తిడతాడు, పట్టించేవాళ్ళం. అదేవిధంగా అదేవిధంగా ఈరోజు అదే సిద్ధాంతం అందరికీ వర్తించాలా. మేము ఈ మఠ పీఠాధిపతుల్ని వీళ్ళందరినీ హెచ్చరించేది ఒకటే, అనేక మంది ఈరోజు చంద్రబాబు నాయుడికి ఒత్తాసి పలుకుతున్నారు. ఆ పీఠాధిపతులందరూ కూడా ఈరోజు మా లాంటి వాళ్ళకి సమాధానం చెప్పాలా. చంద్రబాబు నాయుడు ఇదివరకే ఇప్పుడు అన్నీ పాస్టర్ అన్నీ క్రైస్తవ ప్రార్థన మందిరాలకు పోయి వాళ్ళ బైబిల్ తీసుకొని గుండెలు కత్తుకొని నష్టం పెట్టుకొని సాష్టాత్తు నమస్కరించి చేసిన వాడు హిందువా?
అనిత అనిత కూడా
అనిత కూడా ఈరోజు సంఖలో బైబిల్ పెట్టుకొని, వంగలపూడి అనిత కూడా ఈరోజు సంఖలో బైబిల్ పెట్టుకొని తిరగద్ది. కానీ ఈ పీఠాధిపతులు ఈ పీఠాధిపతులు ఏమంటున్నారు? చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి మీద దోషం పెడుతున్నారే కానీ ఈ చంద్రబాబు నాయుడు చేసే తప్పులు ఏమీ బయటికి రావడం లేదు.
వీళ్ళు చేసే తప్పులు బయటికి రావటం
మేము అడిగేది ఒక్కటే, మాకు ఏమీ తెలియదు, మేము చాలా మంది పల్లెల్లో చదువు లేని వాళ్ళం. కానీ ఈ పీఠాధిపతులు ఒక జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడు అంటున్నారే కానీ ఒక చంద్రబాబు నాయుడు ఈ విధంగా ఆ బైబిల్ని ఎత్తుకొని గుండెలు కద్దుకొని ముఖంలో నష్టం పెట్టుకొని సాష్టాత్తు ప్రార్థనలు చేసి దాంట్లో వాక్యాలు చదివినటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు ఇన్ని మాట్లాడుతున్నాడంటే ఈ పీఠాధిపతులందరూ కూడా అతను హిందువా, క్రిస్టియన్సా, ముస్లిమ్సా, అతను ఎవరో చెప్పాలని ఈ ప్రజానికి అందరికీ బాధ్యత ఈ పీఠాధిపతుల మీద ఉంది.
చంద్రబాబు నాయుడు.
మేము ఎందుకంటున్నామంటే ఈరోజు ఎంతో పవిత్రంగా భావించే ఈ లడ్డు మీద ఇన్ని అనుచిత వ్యాఖ్యలు చేసిన ఇటువంటి ద్రోహులను తినాలంటే, తిరుపతిలో లడ్డు కొనాలంటే ఈరోజు అందరూ వెనకడుగు వేస్తున్నారు. ఓయమ్మ, ఈ చంద్రబాబు నాయుడు ఏం చేసి ఉంటాడోనే, ఇప్పుడే ఇన్ని కల్తీలు జరిపాడు, ఇది వాస్తవమా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లడ్డు చేయలా, అక్కడ ఎంతోమంది వేపన పండితులు వాళ్ళు చేశారు. ఏ తక్కువ రేటుకి నెయ్యి దిగుమతి చేసుకున్నాడని చంద్రబాబు నాయుడు ఆరోపిస్తున్నాడు. మరి మీ పాలనలో మీరు తక్కువ టెండర్కి వేసిన వాళ్ళకి మీరు నెయ్యి ఇచ్చారు, టెండర్ ఇచ్చారా? ఎక్కువ రేటు వేసిన వాళ్ళకి టెండర్ ఇచ్చారా? చెప్పండి, మీరు చెప్పండి. ఇప్పుడు ఐదు రూపాయలకి బయట హోటల్లో వంద రూపాయలు భోజనం.